Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో మా ఇంట్లో ఉండే కబోర్డ్ని ఏ విధంగా సర్దుకున్నాను, బట్టలను ఏ విధంగా మడత పెట్టుకున్నాను అని అయితే చూపించాను వీడియోలో. అలానే ఉమెన్స్ కుర్తీసు, నైటీసు, అలానే మెన్స్వి జీన్ ప్యాంట్సు, షర్ట్స్ అవి ఏ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుని నీట్గా ఉంటాయి అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. అలానే నేను ఈరోజు వీడియోలో చూపించిన విధంగా కానీ మడతలు పెట్టుకుంటే బట్టలు అవి ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. జర్నీస్ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా కానీ ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే స్పేస్ అది ఎక్కువ కలిసి వస్తుంది. అలానే మడతలు అవి ఊడిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. అందరికీ క్లోజ్డ్ కబోర్డ్స్ అయితే ఉండవు కదా, కొన్ని ఓపెన్ కబోర్డ్స్ కూడా ఉంటాయి. ఓపెన్ కబోర్డ్స్ ఉన్నా సరే నీట్గా కనిపించేటట్టు ఏ విధంగా మడతలు పెట్టాలనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి అయితే కంటిన్యూస్గా వీడియోని చూసేయండి. ఇక నేనైతే ఫస్ట్ కబోర్డ్ అంతా ఖాళీ చేసి న్యూస్ పేపర్స్ అవి అయితే తీసేస్తున్నాను. వీటిని శుభ్రంగా ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను. జీన్ ప్యాంట్స్ని కానీ ఈ విధంగా కానీ ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే నీట్గా కనిపిస్తాయి. అలానే మడతలు అవి ఊడిపోకుండా ఉంటాయి. మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈజీగా పెట్టేయచ్చు. వీడియోని అయితే చూస్తూ ఒకసారి అబ్జర్వ్ చేయండి అనమాట, ఎలా పెడుతున్నాను ఏంటనేది అయితే. జీన్ ప్యాంట్స్ని ఈ విధంగా కానీ ఫోల్డ్ చేసి పెట్టుకుంటే చూడడానికి వాటికి నీట్గా ఉంటాయి. అలానే మడతలు అవి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా రెండో విధంగా కూడా పెట్టొచ్చు, అదేలాగో కూడా ఒకసారి వీడియోలో చూసేయండి. చూస్తున్నారు కదా, సింపుల్గా ఈ విధంగా కూడా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. నా వరకు అయితే సెకండ్ దానికంటే ఫస్ట్దే బెటర్ అంటాను. కబోర్డ్స్లో అది పెట్టుకోవడానికి, ట్రావెల్స్లో కూడా ఈ విధంగా కానీ ఫోల్డ్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. ఇంకా నేను ఇక్కడైతే కబోర్డ్స్లో పేపర్స్ అవి వేస్తాను కదా, ఈ ప్లేసుల్లో అయితే జీన్ ప్యాంట్స్ అవి అయితే పెట్టేస్తున్నాను. మెన్స్ అయితే షర్ట్స్ మనం నార్మల్గా ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అదే విధంగా ఇక్కడైతే చూపిస్తున్నాను. అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే వీడియో పెట్టేశాను. ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఏ విధంగా ఫోల్డ్ చేసి ఐరన్ చేస్తున్నాను అనేది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే కంటిన్యూస్గా చూసేయండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే షర్ట్స్ అన్నింటినీ ఐరన్ చేసి అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా కబోర్డ్లో ఒకవైపుగా ఆర్గనైజ్ చేసుకోవాలి. అలానే ఉమెన్స్ కుర్తీస్ని కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ఫస్ట్ కుర్తీని అయితే సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు వాటికుండే హ్యాండ్స్ని లోపల వైపుగా పెట్టుకోవాలి. ఈ విధంగా లోపలికి పెట్టుకోవాలి. లాంగ్ హ్యాండ్స్ అయినా అదే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే అటువైపు ఇటువైపు ఈక్వల్గా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు కింద పార్ట్ని అయితే సగానికి ఫోల్డ్ చేసుకొని మీద పార్ట్ని ఈ కింద పార్ట్ లోపలికైతే ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటాయి. ఇగోండి, ఈ విధంగా కానీ లోపలికి పెట్టుకుంటే ఊడిపోకుండా కుర్తీ ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా ఉంటుంది అనమాట. మనం కుర్తీని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్నామో అదే విధంగా నైటీని కూడా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఒకసారి వీడియోని అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అర్థమైపోతుంది.
ఈ విధంగా కానీ ఫోల్డ్ చేసి పెట్టుకుంటే తీయడానికి కూడా నీట్గా ఈజీగా వస్తాయి, చూడడానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. కబోర్డ్లో ఈ విధంగా కానీ ఫోల్డ్ చేసి ఆర్గనైజ్ చేసుకుంటే మీరు కూడా ఈసారి కబోర్డ్ ఆర్గనైజ్ చేసేటప్పుడు ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసి బట్టలను అయితే పెట్టండి. ఏ విధంగా ఉందనేది కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడ నేను నైటీలు అవన్నీ మడతలు అయితే పెట్టేశాను. పెట్టేశాక ఈ విధంగా కింద కబోర్డ్లో అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అలానే ఈ కింద కబోర్డ్లో కూడా పేపర్ అది వేసి మా బాబు బట్టలు పెడదామని అక్కడ పెట్టాను. అలానే నేను ముందు వీడియోలో చూపించాను కదా బాస్కెట్స్ అవి తయారు చేశానని, దాంట్లో అయితే బెడ్షీట్సు, ఎక్స్ట్రా క్లాత్స్ అవి ఉంటాయి కదా, వాటిని అయితే వాటిలో పెట్టుకొని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇటువైపుగా మా బాబు బట్టలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా బ్యాగులు అవి ఉండేవి కదా, వాటిని అయితే కింద వైపుగా ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఫైనల్గా ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే చూడడానికి నీట్గా ఉంటాయి, అలానే స్పేస్ అది ఎక్కువ మిగులుతుందనమాట. ఓపెన్ కబోర్డ్స్ ఉన్నవాళ్ళు, క్లోజ్డ్ కబోర్డ్స్, ఏ కబోర్డ్స్ ఉన్న వాళ్ళైనా ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే చూడండి, చూడడానికి నీట్గా ఉంటుంది, ఆర్గనైజ్డ్గా ఉంటాయి అన్నమాట బట్టలు అవి. ఇంకా ఫైనల్గా నేనైతే డోర్ కర్టన్ కూడా పెట్టేశాను, తులు ఉండేది కదా, అదేవిధంగా డోర్ కర్టన్ అయితే పెట్టేశాను. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye. See you on next video.